మోహన్ చెప్పే మాటలు వింటూ రాధ నోరెళ్ళబెట్టింది. వామ్మో, ఏమో అనుకున్నాను, కానీ ఇతని జీవితంలో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారా? కాదు కాదు, నాతో కలిపి ముగ్గురు. లవర్ గురించి ఎంతగా చెప్తున్నాడు, ప్రాణం అంటున్నాడు, మరి ఎలా విడిపోయారు? అడగాలా వద్దా? అడిగితే చెప్తాడా అని తనలో తానే మాట్లాడుకుంటూనే ఉండబట్టలేక మరి తను ఏమైంది అని అడిగేసింది. అతను గట్టిగా ఊపిరి పీల్చుకొని బయటికి వదులుతూ రాధ వైపు చూస్తూ, నాన్నతో నేను గడిపిన క్షణాలు ఏవీ నాకు గుర్తుకు లేవు. కానీ ఊళ్ళో వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు. అంతెందుకు, సిటీకి వెళ్ళినా కూడా మా నాన్న పేరు చెప్తే గుర్తుపట్టని వారంటూ ఉండరు. ఆయనకి ఇప్పటికీ మర్యాద ఇస్తారు. అలాంటి తండ్రికి నేను కొడుకుని అయినందుకు గర్వపడాలో లేక సిగ్గుపడాలో అర్థం కావడం లేదు. ఇప్పటి వరకు నేను మా నాన్న పేరు నిలబెట్టిన ఒక్క మంచి పని కూడా చేయలేదు. నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ ప్రతిరోజు రాత్రి నోట్లో కొంగు పెట్టుకుని ఏడుపు సప్పుడు నాకు వినిపించకుండా ఏడ్చేది. మా అమ్మకి మా నాన్నంటే ప్రాణం. మా అమ్మ మీదే మా నాన్న ప్రాణాలు పెట్టేసుకున్నాడంట. వాళ్ళిద్దరిది అంత గొప్ప ప్రేమ. వాళ్ళ ప్రేమకు గుర్తుగా నేను పుట్టాను. నేను అన్నవాడిని లేకపోతే మా అమ్మ కూడా ప్రాణాలను విడిచిపెట్టేదేమో. నా కోసమే బ్రతుకుతూ ఉంది. అలాంటి అమ్మని కూడా నేను ఎప్పుడూ సంతోషపెట్టలేదు. మా నానమ్మ తాతయ్యలు మా బాబాయ్ దగ్గర ఒక నెల, మా దగ్గర ఒక నెల ఉండేవారు. నాన్న చనిపోయిన తర్వాత పూర్తిగా అమ్మతోనే ఉంటామన్నారు. కానీ బాబాయ్ అందుకు ఒప్పుకోలేదు. అమ్మ ఒంటరిగా నన్ను ఈ పొలం పనులు చూసుకోలేకపోయింది. అందుకే మామయ్య కుటుంబాన్ని ఇక్కడే ఉండమని బ్రతిమాలింది. అప్పటికే మామయ్యకి అర్జున్ పుట్టేశాడు. వల్లిక చిన్న పాప. నాది అర్జున్ది సేమ్ ఏజ్ కావడంతో అర్జున్తో నేను చాలా క్లోజ్గా ఉండేవాడిని చిన్నప్పటి నుండి. తండ్రి లేని పిల్లవాడిని అని అమ్మ నన్ను చాలా గారాబం చేసేది. ఏది అడిగినా కాదనకపోయేది. క్షణంలో నా ముందు తెచ్చిపెట్టేది. డబ్బుకు కొదవలేదు, స్వేచ్ఛకి అడ్డు లేదు. విచ్చలవిడిగా స్నేహితులతో తిరిగేవాడిని. స్కూల్కి సరిగ్గా వెళ్ళేవాడిని కాదు. కానీ అర్జున్ నాలా కాదు. వాడికి చదువు అంటే చాలా ఇష్టం. బాగా చదువుతాడు. డబ్బులని అనవసరంగా ఖర్చు పెట్టడు. స్నేహితులు కూడా ఎవ్వరూ లేరు, నేను తప్ప. వాడికి చదువు అంటే ఎంత ఇష్టమో నేనంటే కూడా అంతకంటే ఎక్కువ ఇష్టం. అందుకే నాకు ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా నన్ను స్కూల్కి తీసుకుని వెళ్ళేవాడు. నా నోట్స్ కూడా వాడే రాసేవాడు. ఎగ్జామ్స్ టైంలో నన్ను తన దగ్గర కూర్చోబెట్టుకొని ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. ఎలాగో అలా 10thలో పాస్ అయిపోయాను. ఇక చదవడం చాలు, మనకు చాలా భూమి ఉంది కదా, అది సాగు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది అని ఇంట్లో చెప్పేశాను. కానీ అర్జున్ నా మాట వినలేదు. పట్టుపట్టాడు. ఇంకా చదవాలి అని చెప్పాడు. 10th వరకు ఇక్కడే చదువుకున్నాము. ఇక ఇక్కడే ఉంటే నేను చెప్పిన మాట వినను అనుకున్నాడేమో, వాడితో పాటు నన్ను హాస్టల్కి తీసుకుని వెళ్ళాడు.
చిన్నప్పటి నుండి ఎందుకో వల్లికకి నాకు క్షణం పడకపోయేది. ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవాళ్ళం. వల్లిక 7th class చదువుకుంటూ ఉంది. మీరు వెళ్తే నేను హాయిగా ఉంటాను అని అన్నది. నాకు చాలా కోపం వచ్చింది. ఇంటిని ఊరిని వదిలిపెట్టి నాకు సిటీకి వెళ్ళాలని లేదు. దానికి తోడు వల్లిక మాటలు నాకు నచ్చలేదు. వంగబెట్టి కొట్టేశాను. పాపం చాలా ఏడ్చింది. తిక్క కుదిరింది. మళ్ళీ నా జోలికి రావద్దు అని చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అర్జున్తో కలిసి సిటీకి వచ్చేశాను. ఇంటర్లో కొత్త కొత్త ఫ్రెండ్స్, చేతిలో ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టే అంత డబ్బు ఉంది. ఆ డబ్బులు చూసి చాలామంది నా చుట్టే తిరిగేవాళ్ళు. ఎక్కడ నేను తప్పుదారి పడతానో అని అర్జున్ ఎప్పుడూ నన్ను ఒక కంట కనిపెడుతూనే ఉండేవాడు. అర్జున్ చాలా బాగా చదువుతాడు. కాలేజీ ఫస్ట్ వచ్చాడు. ఎలాగో అలా బిలో యావరేజ్తో ఇంటర్ కూడా పాస్ అయిపోయాను. తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. నా దగ్గర డబ్బు ఉంది. చాలామంది నా చుట్టే తిరిగేవాళ్ళు. కానీ ఒకరోజు ఒక అమ్మాయి న్యూ అడ్మిషన్ సెమ్ ఎగ్జామ్స్ దగ్గరగా ఉన్నప్పుడు జాయిన్ అయ్యింది. నన్ను మోహన్ గారు అని పిలిచింది. ఆ పిలుపు నాకే కొత్తగా అనిపించింది. ఎవరు ఇంత మర్యాదగా పిలుస్తున్నారు అని కళ్ళకు ఉన్న సన్ గ్లాసెస్ని తీసి చూశాను. అప్పుడే మొదటిసారి నేను తనని చూసింది. ఇంకా గుర్తుకు ఉంది. ఆమె వేసుకున్న డ్రెస్ వైట్ కలర్, చెవులకు వైట్ స్టోన్ కమ్మలు ఉన్నాయి. అందరూ వీరపోసిన తలతో ఉన్నారు. కానీ ఆ అమ్మాయి చక్కగా జడ వేసుకుంది. చాలా సింపుల్గా, చూడడానికి అందంగా, ఎంతో అద్భుతంగా ఉంది. నా చుట్టూ చాలామంది అమ్మాయిలు ఉండేవాళ్ళు. కొంతమంది నాకు డైరెక్ట్గానే ప్రపోజ్ కూడా చేశారు. కానీ ఎవరూ నాకు నచ్చలేదు. ఎందుకో ఆ అమ్మాయిని చూస్తే నాకు బాగా నచ్చింది. చూపు తిప్పలేకపోయాను. నా ఫ్రెండ్స్ అందరూ ఆ అమ్మాయిని చూసి ఎగతాళి చేశారు. నాకు కోపం వచ్చింది. ఒక్కసారి వాళ్ళ వైపు కోపంగా చూశాను. అందరూ సైలెంట్గా ఉన్నారు. ఏం కావాలి అని అడిగాను. ఆ అమ్మాయి భయపడుతూనే, నా పేరు కీర్తి, 4 రోజుల క్రితమే కాలేజీలో జాయిన్ అయ్యాను, సిలబస్ గురించి డౌట్స్ ఉన్నాయి అని చెప్పింది. ఇప్పుడు ఆ మాట వినగానే నాకు చెమటలు పట్టేశాయి. నేను సరిగ్గా క్లాస్కి వెళ్ళాను. ఇప్పుడు నన్ను డౌట్స్ అడుగుతుందా అని అనుకుంటూనే, అయ్యో నా నోట్స్ కంప్లీట్ అవ్వలేదండి అని చెప్పాను. తెలుసండి, కానీ మీ ఫ్రెండ్ అర్జున్ ఉన్నారు కదా, అతని నోట్స్ కావాలి. కాలేజ్ మొత్తం వెతికి చూశాను, ఎక్కడా కనబడలేదు. మీరు ఒకే రూమ్లో ఉంటారు కదా, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పింది. ఆ క్షణం నాకు చదువు వచ్చి ఉంటే బాగుండేదేమో అనుకున్నాను. అర్జున్లా నేను కూడా చదువుకుని ఉంటే బాగుండేదేమో, ఈ అమ్మాయికి అన్నీ నేనే ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని కదా అని అనుకున్నాను. మరుసటి రోజు అర్జున్ని కీర్తికి పరిచయం చేయించాను. ఆమె మిస్ అయిన క్లాసెస్ అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అర్జున్ కీర్తితో పాటు నాకు కూడా చెప్పాడు. శ్రద్ధగా వినమన్నాడు. కానీ నేను అర్జున్ మాటలు వినలేదు. కీర్తినే చూస్తూ ఉండిపోయాను. కీర్తి వచ్చిన తర్వాత అర్జున్తో పోటీ పడి మరీ చదువుతూ ఉంది. ఇద్దరు చదువు విషయంలో చాలా సీరియస్గా ఉంటారు. వారిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని ఎవరూ తప్పు పట్టకూడదు అని.
ఒకరోజు ధైర్యం చేసి ఇద్దరి ముందే కీర్తికి I love you చెప్పాను. ఆమె సైలెంట్గా ఉంది, ఏమీ మాట్లాడలేదు. వారం రోజుల వరకు కాలేజీకి కూడా రాలేదు. కీర్తిని చూడకపోతే నాకు పిచ్చి పట్టేంత పని అయ్యింది. రోజు ఫ్రెండ్స్తో బయట తిరిగే నేను కీర్తి కోసం మాత్రమే క్లాస్కి వెళ్ళేవాడిని. అలాంటిది కీర్తి కనిపించకపోయేసరికి నేరుగా ఆమె హాస్టల్ దగ్గరికే వెళ్ళాను. అక్కడ కూడా లేదు, ఊరికి వెళ్ళింది అని చెప్పారు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అడ్రస్ తెలుసుకొని ఊరికి వెళ్ళిపోయాను. అర్జున్ కూడా నాతో పాటే వచ్చాడు. కీర్తి వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం. తనకి కూడా నాన్న చనిపోయాడు. అమ్మ ఒక్కతే ఉంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు. కీర్తిని కలిశాము, తనతో మాట్లాడాము. ఏమైంది, ఎందుకు అలా వచ్చేసావు, నేను నచ్చలేదా? మాకు ఆస్తి ఉంది, మా ఊరిలో చాలా మంచి పేరు ఉంది, నిన్ను నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను, ఎందుకు భయపడుతున్నావు అని నేరుగా అడిగేశాను. ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు ప్లీజ్, నిన్ను ఇలా నేను చూడలేకపోతున్నాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు అని ఎంతో ప్రేమగా అడిగాను. మా నాన్న చనిపోయాడు. మేము కుండలు చేసుకుని బ్రతుకుతాము. వాటిని అమ్మితే ఒక పూటకు మాత్రమే తినగలుగుతాము, మరో పూట పస్తులు ఉంటాము. ఫ్రీ సీట్ వచ్చింది కదా అని ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను. కానీ అక్కడికి వచ్చాక తెలిసింది ఆ ఖర్చులని మేము భరించలేము. ఆ చదువు నాలాంటి వాళ్ళ కోసము కాదని అర్థమైంది. చదువు మానేస్తున్నాను అని మీతో చెప్పడానికే ఆ రోజు మీ దగ్గరికి వచ్చాను. కానీ మీరు మీ ప్రేమ గురించి చెప్పారు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. నా గురించి మీకు తెలియదు కాబట్టి ప్రేమించారు. మీ ఆస్తికి అంతస్తుకు మేము సరిపోము అంటూ తలదించుకుంది. దగ్గరికి వెళ్ళాను. మొదటిసారి ఆమెను ముట్టుకోవడం. నా చూపుడు వేలుతో ఆమె తలని పైకి ఎత్తాను. నా కళ్ళలోకి చూసి చెప్పు, నేనంటే నీకు ఇష్టమా కదా? ఆస్తి అంతస్తుల గురించి అడగలేదు నేను. అయినా మాకు లెక్కలేనంత ఆస్తి ఉంది. అదంతా ఏం చేసుకుంటాం? నిన్ను పెళ్లి చేసుకుంటే అదంతా నీది కదా అని అన్నాను. కీర్తి చిన్నగా నవ్వింది. ఆ నవ్వు నన్ను ప్రేమిస్తున్నాను అన్నట్టుగా చెప్పకనే చెప్పేసింది. సిగ్గుతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చేయి పట్టుకుని ఆపేశాను. గట్టిగా కౌగిలించుకున్నాను. అర్జున్ వెనక్కి తిరిగి, ఒరే ఏం చేస్తున్నావురా, ఇది అసలే పల్లెటూరు అని భయపడుతూ అన్నాడు. కౌగిలించుకున్నారా అంటే అని రాధ ఆశ్చర్యంగా అడిగింది. మోహన్ ఆమె వైపు అదోలా చూస్తూ, ఏదేదో ఊహించుకోకు, నేను తనని మనసారా ప్రేమించాను. మా లిమిట్స్లో మేము ఉన్నాము. ప్రేమిస్తున్నాము అనగానే అందరూ తప్పుగా ఎందుకు ఆలోచిస్తారు? మా మధ్య చిన్న చిన్న ముద్దులు తప్ప ఎలాంటి తప్పు జరగలేదు అని చెప్పాడు. సారీ, తర్వాత ఏం జరిగింది?
ఒక 4 రోజులు అక్కడే ఉన్నాము. మన ఊరు పల్లెటూరు కానీ మన ఊరి కంటే చాలా వెనుకబడిన ఊరు అది. చాలా చిన్న ఊరు. కీర్తి ఇబ్బందులను చూసి కొంత డబ్బు ఇచ్చాను. వద్దు అన్నది. కానీ నేను వినలేదు. ఆ డబ్బుని వాళ్ళమ్మ చేతిలో పెట్టి మాతో కలిసి తిరిగి సిటీకి వచ్చేసింది. 4 సంవత్సరాల కాలేజీ చదువు కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా అయిపోయింది. ఆ 4 సంవత్సరాలు కీర్తితో కలిసి నేను తిరగని చోటు అంటూ లేదు. ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ షో వెళ్ళాల్సిందే. అర్జున్ ఎన్నోసార్లు చెప్పాడు ఇంట్లో మా ప్రేమ గురించి చెప్పమని. కానీ నేనే కీర్తి చదువు పూర్తయ్యే వరకు ఎవరికీ తెలియకూడదు అని అనుకున్నాను. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఇక కీర్తి ఊరికి వెళ్ళాలి అని చెప్పింది. నాకు చాలా బాధగా అనిపించింది. వెంటనే పెళ్లి చేసుకుందాం, నేను కూడా మీ ఇంటికి వస్తాను, మీ అమ్మగారితో మాట్లాడుతాను అని చెప్పాను. వద్దు వద్దు, ఇప్పుడే పెళ్ళంటే నేను ఇంకా చదువుకోవాలి. నా కుటుంబం పరిస్థితి ఎలా ఉందో చూసావు కదా, మా అక్కలకి నేనే పెళ్ళిళ్ళు చేయాలి. ఏదైనా పార్ట్ టైం జాబ్ చూసుకోవాలి. నువ్వు కూడా మీ ఇంటికి వెళ్ళు, చాలా రోజులు అవుతుంది కదా, ఒక 10 రోజులు వెళ్ళేసిరా. ఆ తర్వాత నేను కూడా సిటీకే వచ్చేస్తాను. ఇక్కడే ఒక రూమ్ తీసుకొని ఉంటాను. ఎప్పటిలాగా మనము ప్రేమికుల్లా ప్రేమించుకుంటూనే ఉందాం అని చెప్పింది. కీర్తి, నువ్వు ఏ జాబు చేయనవసరం లేదు, నేను నీకు డబ్బులు ఇస్తాను, మీ అక్కలకి పెళ్ళిళ్ళు చెయ్యి, ఆ తర్వాత మనం కూడా పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఆమె చేతిలో 20 లక్షల చెక్ని పెట్టేశాను. కీర్తి చాలా మొహమాటస్తురాలు. నేను ఏది ఇచ్చినా వద్దు అని అంటుంది. బలవంతంగా చెక్ని ఆమె బ్యాగ్లో పెట్టాను. అదే చివరిసారి కీర్తిని నేను చూడడం. 10 రోజుల తర్వాత సిటీకి వచ్చాను. కీర్తి రాలేదు. తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళాను. వాళ్ళు అక్కడ లేరు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అసలు ఏమైపోయిందో తెలీదు. ఎంతగానో వెతికాను. 2 సంవత్సరాలు కీర్తి కోసం పిచ్చివాడిలా సిటీ రోడ్లన్నీ తిరిగాను. ఆమె ఫ్రెండ్స్ అందరినీ అడిగాను. అందరూ తెలీదనే చెప్పారు. కీర్తితో నేను ఒక అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను. ఆమె లేకుండా ఎలా బ్రతకాలో ఏం చేయాలో అర్థం కాలేదు. తాగుడికి అలవాటయ్యాను. ఎంత తాగుతున్నానో ఎక్కడ పడిపోతున్నానో నాకే తెలీదు. చచ్చిపోవాలి అనుకున్నాను. ఆ ప్రయత్నం కూడా చేశాను. కానీ అర్జున్ నన్ను కాపాడాడు. మొదటిసారి నా మీద చేయి చేసుకున్నాడు. అత్తయ్య నీకోసం పిచ్చిదానిలా ఎదురు చేస్తుంది, నోరు మూసుకుని ఇంటికి పద అంటూ నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకుని వచ్చాడు. కొడుకు ప్రయోజకుడు అవుతాడు అని మా అమ్మ ఎన్నో కలలు కన్నది. అమ్మ కళ్ళలోకి నేను నేరుగా చూడలేకపోయాను. అమ్మ కూడా ఏమీ మాట్లాడలేదు. కొద్ది రోజులకు మారుతాడు కదా అని నన్ను వదిలేసింది. ఒకరోజు సడన్గా కీర్తి చనిపోయింది అని అర్జున్ చెప్పాడు. ఆ మాట నేను తట్టుకోలేకపోయాను. బాగా తాగేశాను. నేను కూడా కీర్తి దగ్గరికే వెళ్ళిపోవాలి అనుకున్నాను. చేనుకు వాడాల్సిన పురుగుల మందును తాగాలి అనుకున్నాను. నా కళ్ళ ముందే నా కొడుకు చనిపోతే నేను చూడలేను అంటూ ఆ పురుగుల మందుని తీసుకొని మా అమ్మ తాగేసింది.
మామయ్య అర్జున్ వెంటనే అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. మత్తు వదిలిన 2 రోజుల తర్వాత నేను అమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను. అమ్మ కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయాయి. ఎందుకురా నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు? నీకోసమే కదా నేను బ్రతికి ఉన్నది. నిన్ను ఇలా చూస్తూ ఉండలేకపోతున్నాను. నీ గురించి అర్జున్ మొత్తం చెప్పాడు. ఆ అమ్మాయి చనిపోయిందట కదా. ఒకవేళ బ్రతికే ఉంటే ఎలాగైనా సరే నేను కాళ్ళ వేళ పడి ఆ అమ్మాయిని తెచ్చి నీకు పెళ్లి చేసేవాడిని. చచ్చిన వాళ్ళ సరిగ్గా మనము చావలేము కదా నాన్న. మీ నాన్న చనిపోయిన తర్వాత నాకు బ్రతకాలి అని అనిపించలేదు. కానీ నీ కోసం బ్రతికి ఉన్నాను. నువ్వు మా అందరి కోసం ఆ అమ్మాయిని మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించలేవా అని కన్నీళ్లు పెట్టుకుంటూ నా చేతులు పట్టుకుని అడిగింది. మారడానికి ప్రయత్నం చేస్తాను అని మా అమ్మని ఓదారుస్తూ చెప్పాను. నా బాధని దూరం చేయడానికి ప్రతి క్షణం అర్జున్ నన్ను అంటి పెట్టుకునే ఉండేవాడు. నిజానికి వాడికి భయం, నేను మళ్ళీ ఏదైనా చేసుకుంటానేమో అని. మామయ్య కూతురు వరసైన వల్లిక ఇంట్లోనే ఉంది కాబట్టి తన ఇష్టమేమిటో తెలుసుకోకుండానే నాకు వల్లికకి పెళ్లి కుదిరించారు. నాతో పెళ్లి ఇష్టం లేదు అని ఇంట్లో వాళ్లకు చెప్పే ధైర్యం లేక పెళ్లి రేపు అనగా వల్లిక ఇంట్లో నుండి పారిపోయింది. ప్రేమించిన అమ్మాయి చనిపోయింది. నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పెళ్లి నుండి పారిపోయింది. ఇక నా పరిస్థితి ఎలా ఉంటుంది? పూర్తిగా తాగుతూ గదికే అంకితమైపోయాను. నెల తిరగక ముందే మళ్ళీ పెళ్లి పనులు మొదలుపెట్టారు. విధి విచిత్రంగా నిన్ను నా భార్యను చేసింది అని కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. మీ ప్రేమని అర్థం చేసుకోలేదు, సారీ అని చెప్పి రాధ అతని చెయ్యి పట్టుకుంది. అతని కన్నీళ్ళని తుడిచింది. 4 సంవత్సరాల ప్రేమ కళ్ళ ముందే కరిగిపోయింది. 3 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న తోడు రాధ రూపంలో దొరికిందా అతనికి? ఎందుకో అతనికి రాధ ఇచ్చే ఓదార్పు ఆ క్షణం కావాలి అనిపించింది. ఒక్కసారిగా వాటేసుకున్నాడు ఆమెను. రాధ అతన్ని దూరం పెట్టలేకపోయింది. ప్రేమ కోసం పరితపించే అతని మనసుకి రాధ కౌగిలింత తనువు ఊరటనిచ్చింది. తర్వాత అతను ఏం చేయబోతున్నాడో రాధకి అర్థమైంది. ఆమె ప్రతిఘటించలేదు. ఎప్పటికైనా వారి మధ్య జరగాల్సిందే. కానీ మనసులు కలిశాక శరీరాలు కలిస్తే బాగుంటుంది అని ఆశపడింది. వదిలేస్తే రాధ ఎక్కడ పారిపోతుందో అన్నట్టుగా మోహన్ భయపడుతూ ఆమెని గట్టిగా ఒదిమి పట్టుకున్నాడు. అతను ప్రేమగా ఆమెని దగ్గరికి చేరదీయలేదు. అతని మొరటి పనులు రాధకి ఇబ్బందిగా అనిపించింది. అతని మనసుకి గాయమైంది. ఆ గాయానికి మందు రాయాలి అనుకుంది రాధ. కానీ అతను తాళి కట్టిన హక్కుతోనో లేక కోరికలని అణుచుకోలేకపోతున్నాడో కానీ రాధని పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు. రాధ కళ్ళల్లో కన్నీళ్ళు. అవి చూసిన మోహన్ ఆమె నుండి కాస్త పక్కకి తొలగాడు. బాధని ఎవరితోనైనా పంచుకుంటే తగ్గుతుంది అంటారు కదా. అతను గుండెల్లోని భారాన్ని దించుకున్నాడు. ఇప్పుడు అలసిపోయిన శరీరంతో ఉన్నాడు. అందుకే హాయిగా పడుకున్నాడు.
రాధ మాత్రం ఆలోచనలో పడిపోయింది. ఎందుకు నేను అతన్ని ఆపలేకపోయాను? నాకు ప్రేమ కావాలి, ఇలాంటి ప్రేమ కాదు. అతని ప్రేమని నేను పూర్తిగా అనుభూతి చెందాలి. ఇది కరెక్ట్ కాదు అని ఆలోచించింది. అలసిపోయి ఉన్న మోహన్ ఉదయం మత్తుగా కళ్ళు తెరిచి చూశాడు. పక్కన రాధ కనిపించలేదు. అతని వంటిపైన బట్టలు లేవు, దుప్పటి మాత్రమే ఉంది. రాత్రి జరిగింది ఏదీ మర్చిపోలేదు, అంతా గుర్తుకే ఉంది అతనికి. టవల్ కట్టుకుని ఇల్లు మొత్తం వెతికి చూశాడు. ఎక్కడ కనిపించలేదు. తలకి చేతులు పెట్టుకొని కూర్చున్నాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. రాత్రి నేను చేసిన పనికి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా? అసలు ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూనే కంగారుగా గదిలోకి వెళ్ళాడు. వాష్రూంలోకి వెళ్ళి 2 చెంబుల నీళ్లు తలపై పోసుకొని ఒళ్ళు తుడుచుకోకుండానే తొందరగా బట్టలు వేసుకొని పరుగులాంటి నడకతో బయటికి వచ్చాడు. ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా చూసుకోలేదు. ఎక్కడికి వెళ్ళింది రాధా అని ఆలోచిస్తూ బైక్పై వెళ్ళాలి అని కూడా మర్చిపోయాడు. బాబు ఎక్కడికి వెళ్తున్నారు అని ఆ ఇంట్లో వంట చేసే ఆవిడ అతనికి ఎదురుపడి అడిగింది. అది అది రాధ అని చెప్పబోతూ ఆగిపోయాడు. ఆమె వెనకాలే రాధ ఉంది. బాబు ఈరోజు పనిలోకి రావడం ఆలస్యమైంది. రాధమ్మ గారికి బాగా తలనొస్తుందంట. తనకి ఛాయ్ తాగాలి అనిపించింది. అందుకే వాచ్మెన్ దగ్గర మా ఇంటి అడ్రస్ని అడిగి మా ఇంటి వరకు వచ్చింది అని చెప్పడంతో మోహన్ రాధ వైపు చూస్తూ నాతో ఒక్క మాటైనా చెప్పాలి అనిపించలేదా అని కళ్ళతోనే అడిగాడు. రాధ అతని వైపు చూడకుండా పెద్దమ్మ పద అంటూ చెయ్యి పట్టుకొని ఆమెని లోపలికి తీసుకుని వెళ్ళింది. మోహన్ తోటమాలి దగ్గరికి, వాచ్మెన్ దగ్గరికి వెళ్ళాడు. మీకు రాధ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని అడిగాడు. తెలుసు బాబు, మా దగ్గరే కదా లక్ష్మి ఇంటి అడ్రస్ తీసుకుంది అని వాళ్ళు చెప్పారు. ఇంట్లో వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని అడగాలి అని నేను ఎందుకు అనుకోలేదు? ఇంట్లో ఎవరూ లేని సమయంలో రాత్రి రాధని ఇబ్బంది పెట్టాను. తప్పు చేయకూడదు అనుకుంటూనే రెండోసారి కూడా తప్పు చేశాను. నా గురించి ఏమనుకుంటుందో ఏమో. లక్ష్మి పెట్టే ఛాయ్ అన్నా, లక్ష్మి చేసే వంటలు అన్నా రాధకి చాలా ఇష్టం. ఆమెతో నార్మల్గా మాట్లాడుతూనే ఛాయ్ తాగుతూ ఉంది. లక్ష్మి మోహన్కి కూడా ఛాయ్ ఇచ్చింది. మోహన్ రాధ వైపు చూస్తూనే ఛాయ్ తాగుతున్నాడు. ఆమె మాత్రం అతని వైపు ఒక్కసారి కూడా చూడలేదు. రాధ నా మీద కోపంగా ఉన్నట్టుంది. నా గురించి తెలుసుకోవాలని రాత్రి నా విషయాలన్నీ అడిగింది. ఒక ఫ్రెండ్లా తనకి అన్నీ షేర్ చేసుకున్నాను. కానీ తన దగ్గర ఓడిపోయాను అని చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. మోహన్ ఇంట్లో నుండి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు. టిఫిన్లు అయ్యాయి, మధ్యాహ్నం భోజనాలు కూడా అయ్యాయి. కానీ రాధ ఒక్కసారి కూడా మోహన్తో మాట్లాడలేదు, గదిలోకి కూడా వెళ్ళలేదు. సాయంత్రం లక్ష్మి చేసిన బజ్జీలు తింటూ రాధాకృష్ణ విగ్రహం దగ్గర కూర్చొని తోటమాలితో మామిడి చెట్టుకు ఉయ్యాల కట్టమని అడిగింది. అలాగే కడతానమ్మా, కానీ ఈరోజు పని ఉంది, రేపు కట్టేస్తాను అని అతను చెప్పాడు. ఆ మాటలు మోహన్ విన్నాడు. వెంటనే గొలుసులు తెప్పించి ఒక మనిషి పడుకునే విధంగా చెక్కతో చేసిన ఉయ్యాలని కట్టించాడు.
రాధమ్మ, మీరు ఇలా అడిగారో లేదో బాబుగారు అలా ఉయ్యాల కట్టేశారు. మీ మీద ప్రేమ చాలా పెంచుకుంటున్నాడు అని వంట మనిషి సిగ్గుపడుతూ చెప్పింది. శకుంతలమ్మ తిరిగి ఇంటికి వచ్చారు. రాధ అత్తగారిని చూసి చిరునవ్వు నవ్వుతూ, అత్తయ్య మీ ప్రయాణం ఎలా సాగింది అని అడిగింది. ఆవిడతో కొద్దిసేపు కూర్చొని మాట్లాడింది. లక్ష్మి ఆవిడకి మంచి నీళ్లు ఇచ్చింది. అమ్మగారు, మోహన్ బాబు ఇంట్లో నుండి కాలు బయట పెట్టలేదు, ఇంట్లోనే ఉన్నాడు. మన రాధమ్మని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని చెప్పింది. శకుంతల నమ్మలేకపోయింది. నిజంగా కొడుకు మారాడా అని రాధ వైపు చూసింది. రాధ చిరునవ్వు నవ్వింది. ఏం చెప్పాలో అర్థం కాక. ఆ చిరునవ్వులో శకుంతల ఎన్నో అర్థాలని వెతుక్కుంది. సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోయే సమయంలో ఉరుములేని పిడుగులా లావణ్య వచ్చింది. తల్లిని చూడగానే రాధ కట్టలు తెంచుకున్న సంతోషంతో అమ్మ అంటూ చుట్టేసుకుపోయింది. అంత సడన్గా అత్తగారు ఎందుకు వచ్చారో మోహన్కి అర్థం కాలేదు. ఒకవేళ రాధ ఫోన్ చేసి ఏమైనా చెప్పిందా అని అనుకున్నాడు. అత్తగారిని మర్యాదగా పలకరించాడు. ఆవిడ శకుంతలమ్మ గారితో మాట్లాడుతూ, రాధని 16 రోజుల పండుగకి ఇంటికి తీసుకొని వెళ్ళడానికి వచ్చాను. ఆయనకి రావడానికి వీలు కాలేదు. మేము ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోవాలి. 2 రోజులు ఆగితే మా పిల్లలు వాళ్ళ వాళ్ళ అత్తగారి ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఉండగానే ఇదంతా జరిపించాలి. ఏమంటారు వదిన గారు అని లావణ్య మర్యాదగా అడిగింది. నేనేమంటాను, పెళ్ళైన ఆడవాళ్ళందరికీ జరగాల్సిందే కదా ఈ కార్యక్రమం. కాకపోతే మీరు ఇప్పుడే వచ్చారు, అప్పుడే వెళ్ళిపోతాను అంటున్నారు. ఈరోజు ఉండి రేపు ఉదయాన్నే రాధని తీసుకొని వెళ్ళండి అని చెప్పింది. లేదండి, వెళ్ళాలి, రాధ వాళ్ళ నాన్నగారు కంగారు పడతారు అని చెప్పింది. ఆ మాటకి శకుంతల నవ్వుకుంది. మా ఆయన రాజాగారు లక్ష్మణన్నయ్య గురించి చెప్పేవాడు, ఆయన మంచితనం గురించి. కానీ చీకట్లో ప్రయాణం కదా, అందుకే కంగారుగా ఉంది అని శకుంతల అన్నది. అయ్యో వదిన గారు, మీ కోడల్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్తాను. చాలా దూరం కదా, తెల్లవారుజామున కల్లా ఇంటికి చేరుకుంటాము. 2 రోజుల్లో మీరు కూడా అక్కడికి రండి. మీరు వచ్చాక నల్ల పూసలు కూడా మార్పిస్తాము అని చెప్పింది. అయ్యో వదిన, నేను వచ్చి ఏం చేస్తాను అక్కడ? నాతో ఏం పని ఉంటుంది? ముత్తైదువులు చేసే పనులు మీరే జరిపించండి అని చెప్పింది శకుంతల. మీ కోడలు కొడుకు వాళ్ళ జీవితం బాగుండాలి అంటే తల్లిగా మీ ఆశీర్వాదం కూడా ఉండాలి. ఇంకేమీ మాట్లాడకండి, మూఢనమ్మకాలని మేము పట్టించుకోము. బాబు మోహన్, వచ్చేటప్పుడు ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని రండి అని చెప్పింది. అమ్మ రాధా, వెళ్ళు, తొందరగా రెడీ అయ్యి వచ్చేసే అని లావణ్య చెప్పింది. రాధ గదిలోకి వెళ్ళింది. రాధ వెనకాలే మోహన్ కూడా వెళ్ళాడు. రాధ ఏమీ మాట్లాడలేదు.
తొందరగా రెడీ అయ్యి తనకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ని బ్యాగ్లో పెట్టుకుంది. ఏంటి ఇంత పెద్ద లగేజ్తో వెళ్తున్నావో అని అడిగాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. చెయ్యి అట్టుగా పెట్టాడు. ఏంటి నా మీద కోపమా అని అడిగాడు. నాకెందుకు కోపం? మీరు నా మెడలో తాళి కట్టారు. నా భర్త భర్త అన్న హక్కుతో నన్ను ఏమైనా చేయవచ్చు మీరు. రాధా ప్లీజ్ అలా మాట్లాడకు. సారీ, నాకు మాట్లాడడం రాదు. మీ అంత గొప్పగా ప్రేమించడం కూడా రాదు. నాకు తెలియకుండానే నా జీవితం నేను ఊహించని విధంగా మలుపులు తిరుగుతూ ఉంది. ఇక దేని మీద ఆశ లేదు. చాలా దూరం వెళ్ళాలి, లేట్ అవుతుంది అని చెప్పి విసుగ్గా గదిలో నుండి బయటికి వచ్చింది. దారిలో తినడానికి అని శకుంతలమ్మ కోడలి కోసం, వియ్యపురాలి కోసం చాలా ఐటమ్స్ని పెట్టించింది కారులో. రాధ అత్తగారికి, ఇంట్లో వంట చేసే లక్ష్మికి, పని వాళ్ళతో సహా అందరికీ వెళ్తున్నాను అని చెప్పింది. మోహన్కి మాత్రం చెప్పలేదు. కారులో కూర్చొని అతని వైపు అలా చూసింది. ఆ చూపుకి అర్థమేమిటో అతనికి తెలియలేదు. రోజుకి ఈ స్టోరీ ఇంతేనండి. నెక్స్ట్ ఏం జరగబోతుందో తర్వాత విభాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.